హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పే ఈ స్టోరీ కొంచెం వెరైటీగా ఉంటుంది. అంటే కొంచెం వెరైటీగా చెప్దామని ఇలాగా స్టోరీ తీసాను. అయితే ఇది ఎంతమందికి నచ్చుతుందో లేదో నాకు తెలీదు. అయితే ఇది ఎలా ఉంటుందా అని ఒకసారి ఇలా స్టోరీ చెప్దామని నిర్ణయించుకున్నాను. ఒకవేళ మీకు నచ్చపోతే ఏమనుకోకండి ఫ్రెండ్స్, కొంచెం వెరైటీగా ఉంటుందని ఇలాగా స్టోరీ తీసాను. Okay friends. Hi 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 friends. పులి ఇలాగా మారుతుంది ఒక అమ్మాయి. పన్నెండు అయ్యేసరికి మారిపోతుంది. ఎందుకు మారిపోతుంది, అసలు ఏమయ్యింది, మనం స్టోరీలోని చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరళ కాలేజీ చదువుతూ ఉంటుందన్నమాట. తను చాలా బాగా చదువుతూ ఉంటుంది. అలాగా కాలేజీకి వెళ్ళి వస్తూ ఉంటే యాక్సిడెంట్ అవుతుంది. ఆ యాక్సిడెంట్లోని చాలా బ్లడ్ పోతుందన్నమాట. అయితే తనకి బ్లడ్ ఎక్కించాలన్నమాట. అయితే వేరే దగ్గర నుంచి తీసుకొస్తున్నామని చెప్పడంతో నర్స్ చూస్తూ ఉంటుంది. ఈలోగా నర్సు లోనికి వెళ్తుంది. అయితే ఒక అతను పులి రక్తం తీసుకొని వస్తారన్నమాట. ఎందుకు తీస్తారో తెలీదు. ఆ రక్తం తీసుకొని వచ్చి అక్కడ బాటిల్తో పెట్టి అతను అర్జెంటు బాత్రూమ్కి వెళ్దామని అక్క పక్కనే ఈ సరళ కోసం తీసుకొచ్చిన బ్లడ్ పక్కనే ఈ పులి ఈ రక్తం తీసుకొచ్చి అక్కడ పెడతారు. తను బాత్రూమ్కి వెళ్ళి వేసరికి నర్సు వస్తుంది. బయటకు వచ్చి ఈ రెండిట్లో ఏ రక్తము తనకి బహుశా రెండు తెచ్చుంటారేమో, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అనుకొని అక్కడ పులి తీ తీసుకొచ్చిన రక్తాన్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఈలోగా ఆ వ్యక్తి వస్తారు. వచ్చేసరికి అక్కడ రక్తం బాటిల్ ఉంటుంది. అయితే ఈ రక్తమే పులిది అనుకొని తను పట్టుకొని అలా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఈ పులి రక్తాన్ని సరళకి ఎక్కించేస్తారు. ఎక్కించడంతో అయితే తనకి ఫస్ట్ ఆ రక్తం ఎక్కించినప్పుడు బాడీలో కొన్ని కదలికలు వస్తాయి. అయితే ఇదేమిటి ఇలా కదులుతుంది ఏమిటి అని అంటే బహుశా తనకి తెలివి వచ్చింది కదా అందుకేనేమో అని డాక్టర్లు అనుకుంటారు. ఈలోగా రక్తం ఫుల్గా ఎక్కించాక బాటిల్ అది తీసేయని నర్సు చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. తర్వాత బాటిల్ అది ఎక్కిస్తూ ఉంటారు. ఈలోగా పులి రక్తం తీసుకొచ్చారు కదా, అతను వేటకి వెళ్ళినప్పుడు కరెక్ట్గా పన్నెండు అయ్యేసరికి పులిని చంపుతారన్నమాట. చంపాక ఆ పులి చర్మాన్ని తీసి రక్తం కూడా తీసుకొస్తారు. ఈ పులి రక్తం ఇప్పుడు చర్మంతో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా, పులి రక్తంతో కూడా ఏదైనా ట్రై చేయొచ్చు అనే ఉద్దేశంతో అతను రక్తం తీసుకొని వస్తారు. ఈలోగా వాళ్ళ వాళ్ళు ఎవరికో బాలదండంతో చూడ్డానికని వచ్చి ఆ రక్తం అక్కడ పెడతారు. తనకి అర్జెంట్ అయిన వల్ల రక్తం అక్కడ పెట్టేసి లోనికి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ రక్తం తీసుకొని వస్తారు. ఈలోగా వాళ్ళ చుట్టాలు వాళ్ళని చూసుకొని వెళ్ళిపోతారు.
తర్వాత అతను ఆ రక్తం ట్రై చేస్తూ ఉంటే, ఏమిటి పులి రక్తము ట్రై చేసినా ఇందులో ఏమీ తెలియట్లేదే, ఇక ఈ రక్తం వేస్ట్ అనేసి ఆ రక్తాన్ని వంపేస్తాడు. వంపేయడంతో తినేటంటే తెలుగు వచ్చేసిందన్నమాట. అయితే రాత్రి పన్నెండు అయ్యేసరికి తను లోని నరాలు అదంతా బాగా ఇదిగా అయిపోయి ఫేస్ అంతా పులిలా తయారవుతుంది. తను ఏమిటి నా ఫేసు అంతా ఏదోలాగా అయిపోయిందని పెట్టుకుంటే, ఇదేంటి ఫేస్ టచ్ చేస్తుంటే ఏదో పెద్దది కనిపిస్తుంది అని అర్థం చూసుకునేసరికి పులిలా కనిపిస్తుంది. తను వెంటనే గట్టిగా అరుస్తుంది. వాళ్ళు వాళ్ళందరూ వస్తారు. ఏమైంది ఏమైంది అని అంటే, అమ్మో పులి అనుకుని అరిస్తే, నేను పులిని కాదు, నా ఫేస్ ఎందుకు ఇలా అయిపోయింది అనేసి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తుంటే నేను చూస్తే భయం వేస్తుంది, నువ్వు లోనే ఉండు అని వాళ్ళు డోరు గడపెట్టేస్తారు. పెట్టేసి లోనికి బయటకు వచ్చేస్తారు. వచ్చేసరికి తర్వాత మళ్ళీ తను పన్నెండు అయ్యాక అయ్యింది కదా, మళ్ళీ రెండు అయ్యేసరికి మనిషిలాగా అయిపోతుంది. తన ఫేస్ చూసుకునేసరికి మనిషిలా కనిపిస్తుంది. అయితే తను వాళ్ళని పిలుస్తుంది. పిలిస్తే ఎవరు రారు. ఒక్కసారి నీ కిటికీలోంచి నా ఫేస్ చూడండి అని అంటే చూస్తారు. ఇదేంటి పన్నెండు నుంచి రెండు వరకు నువ్వు ఫేస్ పులిలాగా ఉంది ఏంటి అనేసి అంటే, అదే నాకు అర్థం కావట్లేదు, ఒకసారి డాక్టర్కి వెళ్ళి మనం చూపించుకుందామని డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళేసరికి డాక్టర్కి చూడమంటే తను బ్లడ్ తీసి చూస్తారు. ఏమిటి బ్లడ్లో ఏదో తేడాగా ఉంది అనేసి అనుకుంటారు. అసలు ఏం జరిగింది, దీనికి అవసరమైన బ్లడ్డే తీసుకొచ్చారా అంటే, అవును తీసుకొచ్చాము, అక్కడ పెట్టి నర్సుకి తీసుకెళ్ళమన్నాను అనేసి అంటే నర్సుని అడుగుతారు. అక్కడ రెండు బ్లడ్లు ఉన్నాయి, రెండు ఒకటే అనుకొని తీసుకొచ్చాను అంటారు. సరే ఒకసారి సీసీ కెమెరాలో చూద్దామని చూస్తారు. అయితే ఒక వ్యక్తి తీసుకొచ్చిన పెట్టిన బ్లడ్ని దీనికి ఎక్కించడం గమనిస్తారు. అసలు ఈ బ్లడ్ ఏమిటి, ఆ వ్యక్తి ఎవరు ముందు తెలుసుకుందాం, ఆ వ్యక్తి దేనికి వచ్చారు, ఎవరి దగ్గరికి వచ్చారు అని సీసీ కెమెరాలో చూసేసరికి అక్కడ ఒకరి ఒకరిని చూడడానికి వచ్చినట్లు తెలుస్తుంది. అయితే వాళ్ళని ఎంక్వైరీ చేస్తాడు. చేసేసరికి ఆ వ్యక్తి యొక్క అడ్రస్ చెప్తారు. వీళ్ళు అక్కడికి వెళ్తారు. నువ్వు బ్లడ్ తీసుకొచ్చి పెట్టావు, ఆ బ్లడ్ ఏమిటి ఎవరిది అని అంటే పులిది అనేసి అంటారు. పులిదా అనేసి అంటే ఏమైంది అని అంటే, ఆ బ్లడ్ తీసుకెళ్ళి అక్కడ ఒక అమ్మాయికి ఎక్కించేసాము, తను ఫేస్ అంతా పులిలా మారిపోయింది అనేసి అంటే, వామ్మో ఏమిటి పులిలా మారిపోయిందా, నే అసలు నువ్వెందుకు పులి బ్లడ్ ఎందుకు తీసుకొచ్చావు ఏంటి అనేసి అంటే, అంటే పులిని చర్మం ద్వారా ఏవో ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు కదా, బ్లడ్ కూడా దేనికైనా ఉపయోగపడుతుందేమో అని చూద్దామని చూశాను, కానీ అందులో ఏమీ తెలియలేదు, అందుకే బ్లడ్ వంపేశాను అంటే, ఎంత పని చేసావు, నువ్వు చేసిన పనికి ఆ అమ్మాయికి మేము తెలియకుండా బ్లడ్ ఎక్కించాం, తన ఫేస్ పన్నెండు అయ్యేసరికి ముఖం అంతా పులిలా మారిపోతుంది, రెండు అయ్యేసరికి మళ్ళీ మామూలు మనిషి అవుతుంది అని అంటే, అలాగా ఎందుకు అలా జరుగుతుంది అని అంటే, మేము వేటకి వెళ్ళి కరెక్ట్గా పన్నెండు అయ్యేసరికి ఆ పులిని చంపాము, తనలోని పాటలు చంపాము, తర్వాత మేము ఆ బ్లడ్ తీసేసరికి ఇలా రెండు అయిపోయింది అనేసి అంటారు. అదేమిటి ఆ రెండు అయిపోయిందంటే మరి ఈ టూ అవర్స్ ఆ అమ్మాయి ఇంకా పులిలాగే ఉండవలసిందా ఏమిటి అనేసి అంటారు. డాక్టర్లకు అంటారు, ఇది తప్పు మీ వల్ల జరిగింది, మీరే మాకు పరిష్కారం చూపించాలి, ఇలాగైతే ఇంకా అమ్మాయికి ఇంక పెళ్ళి అవుతుందా, భవిష్యత్తులో ఎలా ఉండగలదు, అందరూ భయం పడతారు కదా తన దగ్గరికి రావడానికి, తను పులిలాగా అయిపోయి అందరం తినేస్తుందని భయం పడవచ్చు కదా అనేసి అంటే, లేదు లేదు మేము వీటి గురించి ఎంక్వైరీ చేస్తామని ఫారెన్ డాక్టర్లకి అందరికీ తెలియజేస్తారు. అయితే ఆ అమ్మాయిని ఫారెన్ తీసుకురండి, మొత్తం బ్లడ్ అంతా మొత్తం తీసేద్దాము, రెండు రోజులు ఆ బాడీకి బ్లడ్ లేకుండా తన టెస్ట్ అంతా చేద్దాము, అప్పుడు తనకి సరిపడా బ్లడ్ ఎక్కించుదాము, అప్పుడు మార్పు వస్తుందేమో చూద్దాము అనేసి అంటారు డాక్టర్లు. అలాగే అని తను ఫారెన్ తీసుకెళ్ళి తనకి ఏమీ కాకుండా కొన్ని ఐటమ్స్ పెడతారు. పెట్టేసి బ్లడ్ మొత్తం తీసేస్తారు. అసలు ఒక్క చుక్క బ్లడ్ లేకుండా మొత్తము అన్నీ లాగేస్తారు. అయితే నరాలన్నీ చచ్చిపెడతాయి, కానీ వాళ్ళు ఇచ్చిన ట్రీట్మెంట్లోని నరాలన్నీ సేఫ్గా ఉన్నట్లుగా చేస్తారు. ఇలాగ మొత్తం పీకేసి రెండు రోజులు తన్ని అలాగే ఉంచేస్తారు. తర్వాత వేరే బ్లడ్ ఎక్కిస్తారు. ఎక్కించాక తను మళ్ళీ పన్నెండు అయితే మారుతుందా లేదా అనేసి చూస్తారు. ఆ తర్వాత పన్నెండు అయినా తను మామూలుగానే ఉంటుంది, తనలోని ఏ మార్పు రాదు. అప్పుడు ఈ ఆపరేషన్ సక్సెస్ అయినందుకు అందరూ హ్యాపీ పడతారు, అందరూ సంతోషిస్తారు. తను ఎప్పటిలాగే కాలేజీకి వెళ్ళిపోతుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సరదాగా తనని చూసుకుంటూ ఉంటారు. ఇది ఒక వెరైటీ స్టోరీ, ఎలా ఉంటుందా అనేసి నేను ఈ స్టోరీని అయితే ఇలాగ తీసాను. మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నాను. కాకపోతే కొంచెం వెరైటీగా ఉంది కదా, నచ్చుతుందో లేదో చెప్పలేను. ఎలా ఉంటుందో అని స్టోరీ అయితే నేను తీసాను. Okay, bye friends, bye.